గొందిలో అప్పుడే భోగి అయితే స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్ అందరు చూడండి. నేను ఇప్పుడు భోగి మంటలు చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 4 అవుతుంది. 4కే అసలు మంటలు అయితే స్టార్ట్ చేసేసారు అందరూ. మేము ఇప్పుడే లేచాము 4కి. సో ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. సో అన్ని భోగి మంటలు అయితే నేను ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను, మిస్ కాకుండా చూసేయండి.
హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి నా ముగ్గు అనమాట, భోగి ముగ్గు. ప్రతిసారి మంచిగా వేస్తాను, ఇంకా ఈసారి వంగకూడదు అన్నారు కాబట్టి చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ముందుగా అందరికీ welcome back to our channel Sai Soni 13. ఈరోజు వచ్చేసి అన్ని మంటలు, భోగి మంటలు అయితే మీకు చూపిస్తాను. మా చిన్నప్పటి నుంచి అయితే మేమైతే భోగి మంటలు వేసుకోలేదు. మా లైన్లో అందరూ వేస్తే చూసేదాన్ని. అండ్ మేము చిన్నపిల్లలం కాబట్టి అట్ట ముక్కలు దాంతో వేసుకునే వాళ్ళము. ఇంకా పెళ్ళైన దగ్గర నుంచి ఇంకా ఇది థర్డ్ సంక్రాంతి అనమాట నాకు. మా మామయ్య అయితే రెండింటికే లేచి కట్టు పుల్లలన్నీ తెచ్చి జమేస్తాడనమాట. అంటే నెల రోజులు ఉండగానే ఎక్కడో దాసి పెడతాడు ఫ్రెండ్స్. దాసి పెట్టిన అన్నీ ఇంకా రెండింటికి లేచి తీసుకొని వస్తాడు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ లైన్లోకి అయితే వచ్చేసాము. చూడండి అసలు ఎంత కలగా ఉందో. ఇంటింటి ముందు అయితే అందరు వేసుకున్నారు అంటే భోగి మంట. ఆ సైడ్ అయితే ఇలా అందరు ఇంటి ముందు వేసుకుంటారు, మంచిగా వేసుకొని ముగ్గులు నైట్. కొంతమంది ముగ్గులు నైట్ వేసుకుంటారు, కొంతమంది మార్నింగ్ పూట వేస్తారు. ఇంకా మా మామయ్య మా అత్త అయితే అక్కడ కూర్చొని ఉన్నారు. ఇదిగోండి ఇది భోగి మంట అనమాట. ఇంకా రెండింటికి లేచి మా మామయ్య అయితే ఇగో చూడండి అపార్ట్మెంట్లో నుంచి కట్టలు అయితే తెస్తున్నాడు. ఇంకా ఇంకా మంచిగా పెద్ద మంట అయితే వేసుకున్నాము. చాలా సందడిగా ఉంది. ఈ 3 డేస్ పండగ అంటే ఎలా ఉంటుందో మా ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఇంకా మా మామయ్య కట్టెలు తెచ్చి పెడుతుంటే ఇంకా మా ఆయన అయితే చూస్తున్నాడు. మా ఆయన కూడా ఇంకా సరి చేస్తాడనమాట. ఇంకా అందరం చల్లగా పెట్టుకొని భోగి మంటలు, ఎంతమంది భోగి మంటల్లో నీళ్ళు కాచుకొని పోసుకుంటారు కామెంట్ అయితే చేయండి. మేమైతే భోగి మంటల్లో నీళ్ళు కాల్చుకొని వేడి వేడిగా నీళ్ళు అయితే పోసుకున్నాము.
బయట భోగి మంట కాదు. ఆహా, మన సపరేట్గా ఉంటారు, వచ్చారు ఇప్పుడు. ఎందుకు ఏదో ఉంది.
కానీ నువ్వు పొగలో కానీ రావట్లేదు కానీ.
ఇంకా టైం అయితే 5 అయింది. బుడ్డిగాడిని అయితే తీసుకుని వద్దాము భోగి మంట దగ్గరికి అని చెప్పి అయితే బుడ్డిగాడు వాళ్ళ ఇంటికి వచ్చాము. నైట్ మా వాసివాను మా అత్తయ్య షాపింగ్కి వెళ్ళారంట. సో అందుకని బుడ్డిగాడు షాపింగ్కి ఎందుకు ఆ జామనని చెప్పి వాసి వాళ్ళ అత్తతో పంపించేసిందంట బుడ్డిగాడిని. అందుకని బుడ్డిగాడి కోసం అయితే నేను కన్నా ఇద్దరం వెళ్తున్నాము. వాడైతే అసలు లెగవలేదు ఫ్రెండ్స్, నిద్రపోతున్నాడు. ఫస్ట్ కన్నా వెళ్ళి లేపాడు, అస్సలు లెగవలేదు. ఇంకా తర్వాత నేను అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు వాడిని. ఇంకా మేము సినిమాకి వెళ్తున్నాం రా, సినిమాకి వెళ్తున్నాం రా అనగానే లేచి కూర్చున్నాడు. ఇదిగోండి వాసి వాళ్ళ అత్త అయితే మంటేసుకుని కూర్చుంది ఈడ.
నీదే కదా అది? ఆ? మాకెందుకు, మాకు తెలియదు. ఉంది.
ఇంక ఇప్పుడు టైం అయితే 6 అయింది. మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. నేనైతే ఇక్కడ చలి కాపుకుంటున్నాను. సో ఈరోజు మా భోగి మంటలు అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.